Narasaraopet నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని MLA డాక్టర్ చదలవాడ అరవింద బాబు కోరారు. narasaraopet MLA కార్యాలయంలో బుధవారం నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా MLA చదలవాడ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ప్రతి కార్యకర్తకు ధైర్యం, భరోసా కల్పిస్తుందన్నారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా ఆవిర్భవించిన టీడీపీ అన్న ఎన్టీఆర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తోందని చెప్పారు. cm చంద్రబాబు ఆధ్వర్యంలో ఒక పక్క పార్టీ బలోపేతం కావడంతో పాటు మరొక పక్క రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతోందన్నారు. టీడీపీ సభ్యత్వం తీసుకున్న ప్రతి కార్యకర్తకు ఇక నుంచి ఐదు లక్షల రూపాయల బీమా లభిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక బాధ్యతమైన పని.
అదేవిధంగా ఇవాళ సభ్యత కార్యక్రమాలు కూడా ఎంత బాగా చేస్తే అంత మంచిది. ఎందుకంటే రేపు ఏదైనా ఇబ్బందులు జరిగి మన వార్డులో బాగా పేద కుటుంబాలు ఉంటాయి, వాళ్ళు కనుక ఏదైనా యాక్సిడెంట్ అయ్యి చనిపోయినా కానీ ఏదైనా ఇబ్బందులు జరిగితే వచ్చి మిమ్మల్ని అడుగుతారు, వంద రూపాయల సభ్యత్వం మీరు ఎందుకు కట్టలేరు మాకు అని అడుగుతారు వాళ్ళు. వాళ్ళు కట్టరు, కానీ మనం కట్టించుకునే బాధ్యత మంది. వాళ్ళు కట్టకపోతే మనమే కట్టాలి. ఇబ్బందులు అయ్యే ఉన్నాయి. ఇప్పుడు సభ్యత్వం లేని వాళ్ళు నలుగురు చనిపోతే మొన్న రాత్రి రాత్రి సభ్యత్వం రెన్యువల్ చేసాం. ఎందుకంటే వాళ్ళకి ఏదో విధంగా గవర్నమెంట్ తరఫున లబ్ధి జరుగుతుంది. మెయిన్ ప్రాబ్లం అదే, ఏదైనా జరిగిన తర్వాత వంద రూపాయలు కట్టకపోతే మనకి ఐదు లక్షలు పోతాయి. అది ఆలోచన చేయాలి. మీరు కష్టం అనుకున్నా కానీ మరి రేషన్ డీలర్లు అందరూ కూడా ప్రజలకు దగ్గరగా ఉంటారు కాబట్టి మనం లోపలికి వెళ్ళి అట్టడుగు వర్గాల దగ్గరికి వెళ్ళి గుడిసెల్లో ఉండే వాళ్ళకు, వాళ్ళకి తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళు వాళ్ళకి మనం రెన్యువల్ చేస్తే ఆ సభ్యత్వం కొట్టిస్తే ఎమ్మటే రేపు ఏదైనా ఇబ్బందులు లేకుండా వాళ్ళు చదువు కావాలన్నా కానీ ఒకసారి తల్లిదండ్రులు ఇద్దరు చనిపోతారు, పిల్లల్ని చదివించాలంటే సభ్యత ఉండాలి.